ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్ చివరి అంకానికి చేరింది. ఛాంపియన్ ఎవరో తేలడానికి ఇంకా కొన్ని గంటలే మిగిలింది. ఊహించినట్టుగానే సీజన్ ప్రారంభం నుంచి అద్భుతంగా రాణించిన రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు, పంజాబ్ కింగ్స్ ఫైనల్కు దూసుకొచ్చాయి. ఈ రెండు జట్లలో ఏది గెలిచినా సరికొత్త హిస్టరీనే. ఎందుకంటే ఇప్పటి వరకు ఒక్కసారి కూడా ఈ రెండు జట్లు టైటిల్ను ముద్దాడలేదు. సో ఈసారి కొత్త ఛాంపియన్ను చూడబోతున్నాం. రెండు వేల పద్నాలుగు తర్వాత పంజాబ్ కింగ్స్ మొట్టమొదటిసారిగా ఫైనల్ చేరుకోగా, రెండు వేల పదహారు తర్వాత రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు తొలిసారి ఫైనల్ ఆడనుంది. దీంతో పద్దెనిమిది ఏళ్లుగా వెయిట్ చేస్తున్న ఈ రెండు టీమ్స్లో ఒక జట్టు కల నెరవేరబోతుంటే మరో జట్టుకి మరోసారి నిరాశ తప్పదు. దీంతో ఎవరు గెలిచినా చరిత్రే. పంజాబ్ కింగ్స్కి ఇది రెండవ ఫైనల్ కాగా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఇప్పటికే మూడు సార్లు ఫైనల్ ఆడినా టైటిల్ మాత్రం గెలవలేకపోయింది. నాలుగవసారి ఫైనల్ చేరిన ఆర్సీబీ ఈసారైనా టైటిల్ ఆశలను నెరవేర్చుకోవాలని పట్టుదలగా ఉంది. రెండు జట్ల బలాబలాలను కంపేర్ చేస్తే సమఉజ్జీల సమరంగానే భావిస్తున్నారు. కానీ పంజాబ్ కింగ్స్తో పోలిస్తే ఆర్సీబీ పేస్ అటాక్ బాగుంది. హ్యాజిల్వుడ్కు తోడుగా భువనేశ్వర్ కుమార్, యష్ దయాల్ అదరగొడుతున్నారు. ఇక ఎప్పటిలానే బ్యాటింగ్లో విరాట్ కోహ్లీ దుమ్ము రేపుతూ ఉండగా అతనికి తోడుగా ఫిల్ సాల్ట్, జితేష్ శర్మ, పటిదార్ ఉండనే ఉన్నారు. చివర్లో కృణాల్ పాండ్యా, టిమ్ డేవిడ్ లాంటి హిట్టర్లు కూడా తోడైతే ఆర్సీబీ భారీ స్కోర్ చేయడం ఖాయం. స్పిన్ విభాగంలో సుయాష్ శర్మ మ్యాజిక్ మరో అడ్వాంటేజ్. తొలి క్వాలిఫైయర్లో సుయాష్ శర్మ స్పిన్తో పంజాబ్ను తిప్పేశాడు. మరోవైపు ఈ సీజన్లో ఆర్సీబీ తరహాలోనే పంజాబ్ కింగ్స్ కూడా నిలకడగా పర్ఫార్మెన్స్ ఇచ్చింది. లాస్ట్ ఇయర్ కోల్కతాను ఛాంపియన్గా నిలిపిన శ్రేయస్ అయ్యర్ ఎంట్రీతోనే పంజాబ్ రాత మారిపోయింది. కోచ్ పాంటింగ్కు శ్రేయస్కు మధ్య స్ట్రాటజీల విషయంలో మంచి అండర్స్టాండింగ్ కూడా పంజాబ్కు బాగానే కలిసి వచ్చింది. బ్యాటింగ్లో ప్రియాంష్, ప్రభ్ సిమ్రన్ సింగ్, శ్రేయస్ అయ్యర్తో పాటు జోష్ ఇంగ్లిస్, నేహల్ వధేరా, స్టోయినిస్ వరకు డీప్ లైనప్ పంజాబ్కు బలంగానే చెప్పాలి. అటు బౌలింగ్లో అర్షదీప్ పరుగులు ఇస్తుండడం ఒకటి మైనస్ పాయింట్ అయితే విజయ్ కుమార్, వైశాఖ్ నిలకడగా రాణిస్తూ ఉండగా చాహల్ కూడా తన స్పిన్ మ్యాజిక్ చూపిస్తే పంజాబ్కు తిరుగుండదు. ఇదిలా ఉంటే ఈ సీజన్లో ఇరు జట్లు లీగ్ స్టేజ్లో రెండు సార్లు తలపడితే చెరొక మ్యాచ్ గెలిచాయి. కానీ ప్లే ఆఫ్స్లో మాత్రం ఆర్సీబీదే పైచేయిగా నిలిచింది. ఓవరాల్గా రికార్డుల్లో ఇరు జట్లు సమంగా ఉన్నాయి. ఐపీఎల్ చరిత్రలో ముప్పై ఆరు మ్యాచ్లలో తలపడిన రెండు జట్లు పద్దెనిమిది విజయాలతో ఈక్వల్గా కొనసాగుతున్నాయి. గత ఐదు మ్యాచ్లలో ఆర్సీబీ నాలుగు సార్లు గెలవడం పంజాబ్కు టెన్షన్ పెట్టే విషయం. ఇక మ్యాచ్కు ఆతిథ్యం ఇస్తున్న అహ్మదాబాద్ నరేంద్ర మోదీ స్టేడియం బ్యాటర్లకు అనుకూలంగా ఉండనుంది. ఈ సీజన్లో ఎక్కువ సార్లు ఈ పిచ్పై రెండు వందల కంటే ఎక్కువ స్కోర్లు నమోదయ్యాయి. ఫైనల్ కావడంతో మొదట బ్యాటింగ్కు దిగిన టీం కనీసం రెండు వందల ఇరవై కంటే ఎక్కువ స్కోర్ చేసే ఛాన్స్ ఉంది. రెండు వందల కంటే ఎక్కువ స్కోర్ చేసిన చేజింగ్ టీంకే విజయ అవకాశాలు ఎక్కువగా ఉంటాయని అంచనా వేస్తున్నారు. మొత్తం మీద రెండు నెలలకు పైగా అభిమానులను ఎంటర్టైన్ చేస్తున్న ఐపీఎల్ ముగింపు ఉత్కంఠగా ఉండడం ఖాయంగా కనిపిస్తోంది.